డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కి నిజమైన వారసుడు ప్రధాని మోదీయే. మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు. గాజువాక తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఉన్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ పార్క్లో స్వచ్ఛతా కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా బీజేపీ మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఏప్రిల్ 14న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని ఒక రోజు ముందు ఏప్రిల్ 13 సాయంత్రం దేశవ్యాప్తంగా ఆయన విగ్రహాలను శుభ్రపరిచి ముగ్గులు వేసి దీపాలు వెలిగించాలని పిలుపునిచ్చారని తెలిపారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కి నిజమైన వారసుడు ప్రధాని మోదీ అని అన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న ఏకైక ప్రధాని నరేంద్ర మోదీ అని కొనియాడారు. గాజువాక నియోజకవర్గం కన్వీనర్ కరణంరెడ్డి నరసింహరావు అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ సంఘం గాజువాక అధ్యక్షులు కొల్లి దేముడు, సిరసపల్లి నూకరాజు, నాయకులు బాటా శ్రీనివాస్, ములకలపల్లి ప్రకాష్, గూటూరు శంకర్రావు, బొండా ఎల్లాజీరావు, నాగేశ్వరరావు, చేబ్రోలు అశోక్, రంగనాయకులు మహేష్, వెంకట్రావు, నాగరాజు, బాబురావు, గోపి రవిశంకర్, కృష్ణంరాజు, గీతాసింగ్, బీఎంఎస్ జిల్లా అధ్యక్షులు కొమ్మినేని శ్రీనివాసరావు, సోమశేఖర్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రేపు భారత రాజ్యాంగ నిర్మాత, దళిత, బడుగు, బలహీన వర్గాల దేశ ప్రజలకు ఒక రకంగా రాజ్యాంగాన్ని ప్రసాదించినటువంటి మహనీయులు, భారత మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి, న్యాయ కోవిదులు అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మ జయంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్న చోట ప్రతి చోట కూడా మరి వారి విగ్రహాలని శుభ్రపరిచి, ఆ ప్రాంతాన్ని శుభ్రపరిచి, అక్కడ ఒక పండుగ వాతావరణంలో రేపు 14వ తేదీ ఉదయం, ఏప్రిల్ 14 ఉదయం వారికి శ్రద్ధాంజలి ఘటించడానికి, నివాళులు అర్పించడానికి సరైన ఏర్పాట్లు చేయవలసిందిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి స్ఫూర్తి మేరకు, ఆలోచనల మేరకు మా పార్టీ పిలుపునివ్వటం జరిగింది. దీనిలో భాగంగానే ప్రతి ఒక్క ప్రాంతంలో, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి విగ్రహాన్ని గుర్తించి, అనేక సందర్భాల్లో ఏమవుతాయంటే మరి ఎప్పటికప్పుడు విగ్రహాలు నిర్మించుకుంటారు, కానీ వాటిని పట్టించుకునేవారు ఎక్కువగా ఉండరు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో అలా ఖచ్చితంగా జరగలేదు. ఎందుకంటే ప్రజల మనస్సుల్లో బలంగా నాటుకుపోయినటువంటి వ్యక్తి ఆయనే. రాజకీయ పార్టీ ఒక పార్టీతోనే పూర్తిగా కాలం గడపలేదు, రాజకీయ నాయకుడు కూడా అని ఆయన అనలేము.
సో అటువంటి దేశ నిర్మాణానికి సేవలు అందించినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారిని ఈ రోజు కూడా ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. కానీ అనేక కారణాల చేత విగ్రహాల సరైనటువంటి మరి వాటికి సరైనటువంటి మెయింటెనెన్స్ ఉండని కారణంగా ప్రతి చోట శుభ్రపరిచి ముందు రోజు సాయంత్రం అనగా ఏప్రిల్ 13 సాయంత్రం చేయాలని పార్టీ పిలుపునిచ్చింది. దానిలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త ఈ కార్యక్రమాల్లో మరి ఒక బాధ్యతాయుతంగా మరి దీనిలో పార్టిసిపేట్ చేయాలని కూడా మా పార్టీ నిర్ణయించడం జరిగింది. నిజం చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం ప్రతి బూత్లోనూ పోలింగ్ బూత్లో ఉండేటువంటి మా కమిటీ ఏదైతే ఉంటుందో వారికి దేశం సంవత్సరం మొత్తానికి కనీసం 6 కార్యక్రమాలు చేయాలని చెప్పి దాదాపుగా 7-8 సంవత్సరాల నుంచి నిర్దేశించడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో ఒకటి ఏప్రిల్ 14 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మ జయంతిని జరుపుకోవటం. సో అది ఒక అలాగే ప్రధాని నరేంద్ర మోదీ గారు పిఎం అయ్యాక, ప్రధానమంత్రి అయ్యాక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితానికి సంబంధించి పంచతీర్థ అనేటువంటి తీర్థం చూడండి. మనం తీర్థస్థలం అంటే మనం ఎంతో గౌరవంగా ఒక పూజా భావంతో పూజించే వాటినే మనం తీర్థస్థలం అంటాం. అన్ని ప్రాంతాలని తీర్థస్థలం అనం. కానీ అంబేద్కర్ గారి జీవితంతో ముడిపడి ఉన్నటువంటి 5 ప్రాంతాలని, వారు జన్మించినటువంటి ఇండోర్ దగ్గర మౌ అనే స్థలం కానివ్వండి, అలాగే వారు చదువుకున్న లండన్లో చదువుకున్నటువంటి అపార్ట్మెంట్ కానివ్వండి, అలాగే అటువంటి 5 ప్రముఖ స్థానాలను వారు దీక్ష పుచ్చుకున్నటువంటి నాగ్పూర్లో కానివ్వండి, వారు నిర్యాణం చెందినటువంటి ప్రాంతంలో కానివ్వండి, ఈ రకంగా 5 స్థానాలను ఎంచుకొని పంచతీర్థాలుగా వాటిని అభివృద్ధి చేసిన మొట్టమొదటి ప్రధాని నరేంద్ర మోదీ గారు.
మా పార్టీ పెద్దల పిలుపు మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు గాజువాకలో ఆయన విగ్రహాన్ని శుభ్రపరిచి దీపం వెలిగించడానికి జాతీయ స్థాయి నాయకులు, మాజీ రాజ్యసభ సభ్యులు, జాతీయ పార్టీ మాజీ అధికార ప్రతినిధి శ్రీ జీవీఎల్ నరసింహరావు గారు గాజువాక వచ్చి ఆయన విగ్రహాన్ని నీళ్ళతో శుభ్రపరిచి ఆయన పాదాల వద్ద పుష్పాంజలి ఘటించి దీపం వెలిగించి ఘనంగా నివాళులర్పించారు. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ అంత బిజీగా ఉన్నా సరే ఇప్పుడు సాయంత్రం ఢిల్లీ ఫ్లైట్కి వెళ్ళిపోతున్నారు. మేము ప్రత్యేకంగా కోరడం అయింది గాజువాకలో ఈ కార్యక్రమానికి రమ్మని. విలువైన సమయాన్ని కేటాయించి వచ్చినందుకు ముందుగా గౌరవనీయులు పెద్దలు శ్రీ జీవీఎల్ నరసింహరావు సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించిన జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈరోజు మరి దేశవ్యాప్తంగా కూడా ఏప్రిల్ 13వ తేదీని సాయంత్రం ఆయన విగ్రహాలన్నీ కూడా శుభ్రపరిచి పూలమాలతో శుభ్రంగా అలంకరించి దీపాలు వెలిగించి ఘనంగా నివాళులు అర్పించమన్నారు. అదేవిధంగా రేపు ఆయన జయంతి సందర్భంగా జయంతి ఉత్సవాలు ప్రతి మండలంలో కూడా ఉన్నటువంటి గాజువాకలో మొత్తం 32 వరకు ఆయన విగ్రహాలు ఉన్నాయి. అన్ని విగ్రహాలు కూడా ఆయా మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో గాజువాక ఎస్సీ ఎస్టీ సెల్ అధ్యక్షులు కొల్లి దేవుడి గారు, మా ఉత్తరాంధ్ర ఎస్సీ మోర్చా ఇన్ఛార్జ్ గారు ములకపల్లి ప్రకాష్ గారు, పెద్దలు సిరసపల్లి నూకరాజు గారు, ఈ మండల అధ్యక్షులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తారు.